ఇన్ అల్హమ్దులిల్లాహ్ నహ్మదుహు నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్, ఫౌజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీనా ఆమను హల్ అదుల్లుకుం తిజారా తుంజీకుం మిన్ అజాబున్ అలీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు మనందరి దైవం అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు ఆ సర్వేశ్వరుడు అల్లాహ్ మనందరిపై శాంతిని శుభాలను కురిపించును కాక, ఆమీన్. ఇన్షాల్లా దైవం తలిస్తే ఈ రోజున ఒక స్పెషల్ ఎపిసోడ్, ఇటీవల కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి వ్యవసాయ చట్టాల యొక్క నష్టాలేంటి, ఎందుకు రైతులు ఆందోళన చేస్తున్నారు, దీనివల్ల కలిగే ప్రమాదాలేంటి ఇత్యాది విషయాల గురించి క్లుప్తంగా మనకున్న సమయంలోనే మీ ముందు కొన్ని విషయాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. మహాశైలారా, ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం మూడు చట్టాల సవరణ బిల్లును ఆమోదించింది. అది కూడా లాక్డౌన్ సమయంలో జీడిపి అట్టడుగు స్థాయికి మైనస్ ఇరవై ఏడు స్థాయికి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో, ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో హడావుడిగా మూజువాణి ఓటుతోటి ఒక చర్చ అనేది లేకుండా విపక్షాలు ఎంతగా మొత్తుకుంటున్న నియంతృత్వ ధోరణిలో ఈ మూడు సవరణ బిల్లులను మరి అది ఆమోది ఆమోదింపజేసుకుంది. ముందు ఆర్డినెన్స్ తెచ్చింది, ఆ తర్వాత ఏమో సవరణ చట్ట చట్టాన్ని ఆమోదింపజేసుకుంది. మహాశిలారి, ఈ మూడు చట్టాలు ఏంటంటే, ఒకటి నిత్యావసర సరుకుల చట్టం, ఎసెన్షియల్ కమోడిటీస్ అమెండ్మెంట్ యాక్ట్ ఒకటి. రెండు వ్యవసాయ ఉత్పత్తుల వాణిజ్య చట్టం, అంటే farmers produce trade and commerce protection and facilitation చట్టం. ఇక మూడోది రైతు సాధికారత పంట పంట ధరల సేవల చట్టం, అంటే farmers empowerment and protection agreement on price assurance and farmer service act. పలకడానికే నోరు తిరగకుండా ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి ఇవన్నీ కూడా. సరే, ఈ మూడు సవరణ చట్టాలు తెచ్చింది. అసలు ఏంటండి ఈ సవరణ చట్టాలు అన్న విషయాన్ని గురించి మనము తెలుసుకునే ముందు ఒకసారి చూడండి, కొన్ని ప్రశ్నలు నేను వేయడానికి ప్రయత్నం చేస్తాను.
భారతదేశంలో రైతులు, మనది వ్యవసాయక ఆధారక ఆధారిత దేశం, మనందరికీ కూడా తెలుసు. వ్యవసాయం ప్రధానంగా ప్రధానంగా ఉన్నటువంటి దేశం. మన దేశానికి వెన్నెముక రైతులు. ఈ రోజున రైతులు ఎందుకు రోడ్డు ఎక్కారు? సుమారు కోటి మంది రైతులు అటు ఉత్తర భారతంలో ఎక్కువగా పంజాబ్, హర్యానా, ఢిల్లీ వీధులన్నీ కూడా ఈ రోజున రైతులతో నిండిపోయాయి. సుమారు కోటి మంది రైతులు రోడ్డు ఎక్కవలసినటువంటి అవసరం ఏముంది? ఎప్పుడైనా మనము ఆ రైతులు రోడ్డు ఎక్కినట్టు ఎప్పుడైనా చూసామా? వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు ఇప్పుడు కూడా. ఎందుకంటే బయటికి బయటకు వచ్చి ఆందోళన చేయవలసిన చేయడానికి సరిపడా సమయం వాళ్ళకు ఉండదు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఆ విధంగా దుక్కి దున్ని, నార్లు నారు పోసి నీరు పోసి ఈ విధంగా వ్యవసాయం చేస్తేనే మనకు ఐదు వేళ్ళు కూడా లో లోపలికి వెళ్తున్నాయి. వాళ్ళకి బయటకు వచ్చి ఆందోళన చేయవలసినటువంటి చేయదగ్గ సమయం వాళ్ళకి ఎంత మాత్రం కూడా దొరకదు. అటువంటి రైతులను ఈ రోజున రోడ్డుకు తీసుకురావడం జరిగింది. మహాశయులారా, కొన్ని ప్రశ్నలు నేను వేయదలిచాను. అదేంటంటే ఒకసారి చూడండి, ఈ ఏడేళ్లలో కూడా ఎలాంటి చట్టాలు మన ముందుకు వస్తున్నాయో ఒకసారి చూడండి. అన్ని ప్రజాకంటక చట్టాలే తప్పించి ప్రజలకు ఉపయోగపడే చట్టాలు ఏవి కూడా మనం మనం చూ చూడడం లేదు ఈ మధ్యకాలంలో. చూడడానికి బాగా కనబడుతున్నాయి. కొన్ని భావోద్రేకాలకు, కొంతమందికి భావ ఉద్వేగాలకు గురి చేసి అది మంచి చట్టాలే అని చెప్పేసి తమ గోధి మీడియా ఏదైతే ఉందో, తమ జేబులో ఉన్నటువంటి మీడియా ఏదైతే ఉందో వాటి ద్వారా ప్రచారం చేసి మంచి జరుగుతుంది మంచి జరుగుతుంది అని చెప్పేసి హిప్నటైజ్ చేసి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టడం జరుగుతుంది. నోట్ల రద్దు మనం చూసాం. దానికి ప్రధానంగా చెప్పినటువంటి కారణం అవినీతి పెరిగిపోతుందని చెప్పేసి, వెయ్యి రూపాయల నోటు అవినీతి పెరిగిపోతుందని చెప్పేసి రద్దు చేసి రెండు వేల నోటు తీసుకుని వచ్చారు. ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి చూడండి. పెరుగుతుందో తరుగుతుందో అవినీతి, ఇంకా బాగా అవినీతి పెరుగుతుంది కదా, అయినా కూడా జనం గుడ్డిగా నమ్మేశారు. ఆ తర్వాత జిఎస్టీ చట్టం వచ్చింది. ఇంకేముంది, వ్యాపారస్తులు బాగా లాభపడిపోతారన్నారు. చిన్న పరిశ్రమలు, చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా కుదేలైపోయి దివాళా తీసేసి వాళ్ళ జీ జీవిత విధానం అంతా కూడా పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఇక ఇంకా ఇంకా చాలా రకంగా ఉన్నాయి. ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ చట్టం కాశ్మీర్ ప్రజలకు సంబంధించినటువంటిది. ఇప్పటికీ కూడా వాళ్ళు ఓపెన్ జైల్లో మగ్గుతున్నారు. బయట కార్పొరేట్ శక్తులు అక్కడ అక్కడ ఉన్నటువంటి భూములను కొనుగోలు చేయడం కోసం తెచ్చినటువంటి చట్టం అది. మీరు డీప్గా ఆలోచన చేస్తే దీని యొక్క అసలు ఉద్దేశం ఏంటి, ఎవరికి ప్రయోజనం కలుగుతుంది, అక్కడ వరకు ప్రయోజనం కలుగుతుందా లేకపోతే బయట వచ్చే వరకు ప్రయోజనం కలుగుతుందో తెలిసిపోతుంది. అలాగే ఇంకా ఈ బాబ్రీ మస్జిద్ తీర్పు కూడా మనం చూసాము. ఏ విధంగా చట్ట చట్టాలని కూడా, న్యాయ వ్యవస్థలను కూడా ఏమార్చి అనుకూలమైనటువంటి తీర్పులు తెచ్చుకోవడంలో ఏ విధంగా సఫలీకృతమయ్యారో, ఆ తర్వాత తీర్పు ఇచ్చినటువంటి న్యాయమూర్తులకు ఏ విధమైనటువంటి తాయిలాలు ఇచ్చారో మనం అందరం కూడా చూసాము.
ఇంకా ఈ ఎన్ఆర్సీ సిఐఏ గురించి మనం చెప్పనవసరం లేదు. ఏ విధంగా రాజ్యాంగానికి తూట్లు పొడిచి ఒక వర్గం వారికి హాని కలిగించే చట్టాలు ఏ విధంగా తెచ్చారో అది కూడా మనం చూసాం. ఇప్పుడు అందరూ అయిపోయారు, రిజర్వేషన్లు తీసేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత ఇంకా రకరకాలైనటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తున్నారు పక్క నుంచి. సిఐఏ నిరసన కార్యక్రమాల్లో ఎవరైతే పాల్గొన్నారో వారందరినీ కూడా మరి ఉపా చట్టం కింద మరి జైళ్ళలో వేసేయడం జరిగింది. ఒకవైపు భయంకరమైనటువంటి సమస్యలన్నీ కూడా పట్టి పీడిస్తుంటే దాని నుండి దృష్టి మళ్లించడం కోసము ఇవన్నీ చేసుకుంటూ ఒక క్రమమైన పద్ధతిలో ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఇక అందరూ అయిపోయారు సోదర మహాశయులారా. ఇక మిగిలింది ఎవరు అంటే ఇంకా రైతులు, ఇంకా వారి మీద పడ్డారు. కొన్ని నిజ కొన్ని ప్రశ్నలు నేను వేడి వేయదలిచాను. ఒకటి ఏంటంటే, నిజంగా ఇది రైతు సంక్షేమ చట్టాలే అయితే, నిజంగా రైతులకు ఉపయోగపడే చట్టాలే అయితే విపక్షాల సమా ప్రశ్నలకు సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? ఒకటి. తర్వాత చర్చకు అవకాశం లేకుండా ఎందుకు హడావుడిగా దీన్ని ఆమోదింపజేసుకున్నారు? ఎందుకంటే రైతు సంక్షేమ బిల్లు అయితే, రైతు సంక్షేమ చట్టం అయితే అందరూ దాన్ని ఒప్పుకుంటారు కదా, ప్రజలందరూ ఒప్పుకుంటారు కదా, విపక్షాలు కూడా మరి దాన్ని సహకరించాలి కదా. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో మీది ఒక్కటే పార్టీ కాదు కదా, విపక్షాలను కూడా మీకులాగే ఓట్లు వేసి గెలిపించినటువంటి వాళ్ళు కదా, వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులే కదా. ఇంకా ఈవీఎం స్కామ్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళు కాదు కదా వాళ్ళు. అటువంటప్పుడు వాళ్ళకు కూడా హక్కు ఉంటుంది కదా, తమ యొక్క అభిప్రాయాలను చెప్పేది, తమ తమ యొక్క సవరణలు సూచనలు ఇచ్చే హక్కు వాళ్ళకి ఉంటుంది కదా. ఏమాత్రం కూడా అవకాశం లేకుండా అంత హడావుడిగా, అది కూడా మూజువాణి మూజువాణి ఓటు. ఎందుకంటే రాజ్యసభలో వాళ్ళకి బలం లేదు, గ్యారంటీగా అది వీగిపోతుంది. అయినా ఆ ప్రమాదం నుండి వాళ్ళు ఏం చేశారంటే తప్పించుకోవడానికి ఇద్దరిని కలిపి మూజువాణి ఓటుతోటి దీన్ని ఆమోదింపజేసుకున్నారు. అంత హడావుడి అంత హడావుడిగా చేయవలసినటువంటి అవసరం ఏమొచ్చిందో ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా చూడండి, రైతు సంక్షేమం కోసం అయితే రైతులకు సంబంధం లేకుండా ఎందుకు చట్టం జరిగింది? వారికి సంబంధించిన ప్రతినిధులతో చర్చలు లేవు, లేకపోతే వారికి సంబంధించినటువంటి వారితోటి సలహా సంప్రదింపులు ఏమీ కూడా లేవు. ఎవరి కోసం చట్టం జరుగుతుందో వారికి తెలియకుండా చట్టం చేయడము అది ఎంతవరకు సబబు ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా ఏంటంటే, నిజంగా ఇది రైతు సంక్షేమ బిల్లులు అయితే మీ పార్టీలో స్వయంగా మీ పార్టీలో వారు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మీ పక్షంలో ఉన్నటువంటి ఎన్డీఏలో ఉన్నటువంటి వారే ఎందుకు దీన్ని కాదని చెప్పేసి మంత్రివర్గం నుండి కూడా అకాలీదళ్ లాంటి పార్టీలు బయటకు ఎందుకు వెళ్ళిపోయాయి? వాళ్ళని ఎందుకు మీరు సంతృప్తిపరచలేకపోయారు? ఇదొకటి. ఇంకోటి ఏంటంటే, మద్దతు ధర ఉంటుంది, ఎఫ్సిఐలకి ఏ విధమైన ప్రమాదం లేదు అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, దాన్ని మీరు చట్టంలో ఎందుకు పొందుపరచలేదు?
మీరు చెప్పే మాటలకు చట్టబద్ధత ఎక్కడుంది? విభజన చట్టం జరిగిందండి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు. విభజన విభజన చట్టాలు అనేక విషయాలు రాసు రాసుకున్నాం మనం. చట్టం అయింది, అది రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందింది, ఆమోదం పొందింది. అయినప్పటికీ కూడా నోచుకోనటువంటి విషయాలు అనేకమే ఉన్నాయి. పదేండ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రంగా ఉంటుందని చెప్పడం జరిగింది, కానీ ఎక్కడ కూడా అది అది లేదు. మొన్న మొన్న లాక్డౌన్లో మనం ఇక్కడ బస్సులు అక్కడ, అక్కడ బస్సులు ఇక్కడ తిరక్క ఎంత ఇబ్బంది పడిపోయారు. విభజన చట్టంలో చట్టబద్ధత ఉన్నటువంటి అంశాలకే దిక్కులేనప్పుడు నోటి మాటగా మేము చెప్పాము మద్దతు ధర ఉంటుంది అని చెప్తే అది ఎంతవరకు అమల్లోకి వస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. మహాశిలారా, ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక ప్రశ్న, మీరు ప్రపంచం మీరు దేశంలో ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఇది రైతులకు ఎంతో మేలు చేస్తుంది అని మీరు అన్నారు, కరెక్టే. నిన్న కాక మొన్న మీ పార్టీలో మీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమంత్రి, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆయన ఏం ప్రకటించాడు? ఇతర రాష్ట్ర రైతులు మా వద్దకు వచ్చినట్లయితే వాళ్ళని అరెస్ట్ చేస్తాము, వాళ్ళ ట్రక్కులను స్వాధీనపరుచుకుంటాము అని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తారు మీ పార్టీలో వాడే. అయితే ఎవరిని మోసం చేస్తున్నారు మీరు? మహాశైలరా, ఈ ప్రశ్నలకు సమాధానం లేవు. సరే, ఇప్పుడు రండి క్లుప్తంగా ఈ చట్టాలకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు నేను చెప్తాను. మొదటిది మొదటిది ఏంటంటే నిత్యావసర సరుకుల సవరణ చట్టం. ఇప్పటికే మీకు ఒక అవగాహన వచ్చేసి ఉంటుంది ఈ చట్టాలు ఏంటి, దీనివల్ల కలిగిన నష్టాలు ఏంటని చెప్పేసి. అయినప్పటికీ కూడా క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఆహార ధాన్యాలు, పప్పు దినుసులు, నూనె, ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు, ఈ ఐదును ఐదు ఐదింటిని ఏం చేశారంటే నిత్యావసర వస్తువుల నుండి బయటకు తీసేశారు. ఇవి నిత్యావసర వస్తువులు కావంటే, ఇవి మరి తినేదే ఇవి కదా మనము, కానీ ఇవి నిత్యావసర వస్తువులు కావు. నిత్యావసర వస్తువులు కానప్పుడు ఏం ఏం జరుగుతుందంటే ధరలపై నియంత్రణ ఉండదు. నిత్యావసర వస్తువులు అంటే ఒక నిర్ణీత ధర ఉంటుంది, దానికి మించి వాళ్ళు అమ్మకూడదు. కానీ ఇప్పుడు ఈ చట్ట ఈ సవరణ చట్టం వల్ల ఏం జరుగుతుందంటే నిత్యావసర వస్తువుల పరిధిలోనికి అవి రావు కాబట్టి ఇష్టం వచ్చేట్లు పెంచేసుకుంటారు. నియంత్రణ చట్టంలో ఉన్నప్పుడే మనము కేజీ ఉల్లిపాయలు వంద రూపాయలు కొంటున్నాం ఈ రోజున ఉన్నప్పుడే. లేనప్పుడు ఏ విధంగా ఉంటుందో ఒకసారి పరిస్థితి ఒకసారి ఆలోచన చేయండి. ఇది రైతుల సమస్య కాదండి, మనందరి సమస్య ఇది, దేశ సమస్య ఇది. ఏమండి? సరే, ఇంకేం చెప్పారంటే వీళ్ళు ఆహార ధాన్యాలు, పప్పు దినుసులు, ఆయిల్ ఆ యాభై శాతం పెరిగితే, ఉల్లిగడ్డలు, బంగాళదుంపలు, కాయగూరలు ఇటువంటి వంద శాతం పెరిగితే అప్పుడు మేము జోక్యం చేసుకుంటాము అని చెప్తూ, మళ్ళా ఎవరైతే ఎగుమతి వ్యాపారం చేసుకుంటారో, అంటే వీటిని ఎవరైతే ఎగుమతి ఎక్స్పోర్ట్ చేసుకుంటారో, ఆహార అనుబంధ పరిశ్రమలు ఎవరైతే ఉన్నాయో, ఇంకా పెద్ద పెద్ద రిలయన్స్ రిలయన్స్ వాల్మార్ట్ లాంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము వాటి జోలికి పోము, అవన్నీ కూడా ఎక్స్క్లూడ్ చేసేసాయి. ఏమంటే వాళ్ళకి నియంత్రణ అనేది ఉండదు, వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు. ఇది రైతు ప్రయోజనకరమైనటువంటి చట్టమా, కార్పొరేట్ ప్రయోజనకర ప్రయోజనకరమైనటువంటి చట్టం? ఒకసారి ఆలోచన చేయండి. ఇంకేంటంటే బ్లాక్ మార్కెట్ చట్టబద్ధత అయిపోయినట్టే కదా, ఇష్టం వచ్చినట్టు నిల్వలు చేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ వద్ద కోల్డ్ స్టోరేజ్లు స్టోరేజ్లు ఉంటాయి, పెద్ద పెద్ద గిడ్డంగులు ఉంటాయి, రైతుల వద్దే ఉంటాయండి. కాబట్టి అల్టిమేట్గా వాళ్ళకే కదా లాభం చే చేకూర్చేది. బ్లాక్ మార్కెటింగ్ అది ప్రోత్సహిస్తున్నట్టే కదా. ఇంకోటి ఏంటంటే market yard F C I, market yard అంటే ఏపీఎంసీ అంటారు, అంటే అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ మార్కెట్ కమిటీ అనమాట. అంటే మార్కెట్ యార్డులు, అదేవిధంగా ఎఫ్సిఐ ఇవి అనమాట. ఇవి ఎంఎస్పి అంటే మినిమం సపోర్టింగ్ ప్రైస్, అంటే బేసిక్ సపోర్టింగ్ ప్రైస్, కనీస మద్దతు ధర అంటారు చూసారా. కనీస మద్దతు ధర ఈ ఎఫ్సిఐ అనేది రెండు కళ్ళు లాంటివి రైతులకి. పండించుకున్న పంటకు మంచి ధర, మద్దతు ధర ఉండడము, పంటను పాడైపోకుండా కాపాడుకోవడము, నిల్వ చేసుకోవడం, ఈ రెండు కూడా రెండు కళ్ళు లాంటివి. అవి రెండు కూడా నిర్వీర్యం అయిపోతున్న పరిస్థితుల్లో రైతుకు అది ఏ విధంగా అనుకూల చట్టం ఒకసారి ఆలోచన చేయండి. ఒకప్పుడు ఎగుమతుల్లో పోటీ పడేది భారతదేశం. ఇప్పుడు ఎంత దారుణమైన పరిస్థితి అంటే దిగుమతి చేసుకుంటున్నాం మనం. ఎంత దిగుమతి చేసుకుంటున్నాం అంటే రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల టన్నుల నూనె, చక్కెర, పప్పు, ఇతర ఇతర జొన్న జొన్న ఇటువంటివన్నీ దిగుమతి చేసుకుంటున్నాం ఈ రోజున. అంత ఎగుమతి ఎగుమతిలో ప్రపంచ దేశాలతో పోటీ పడే మనం ఒకప్పుడు ఈ రోజున ఈ నిత్యావసర వస్తువులు మనం దిగుమతి చేసుకునే పరిస్థితి వచ్చేసింది. ఇది కూడా సరిపోదని చెప్పేసి భారతదేశం మంచి మార్కెట్ అని చెప్పేసి ఆ దేశాలు ఏదైతే ఏదైతే ఉన్నాయో డబ్ల్యూటీఓ, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఇంకా ఒత్తిడి చేస్తుంది, ఇంకా మీరు దిగుమతి చేసుకోవాలి, ఇంకా మీరు దిగుమతి చేసుకోవాలి. ఆ దిగుమతి చేసుకోవడానికే ఇదంతా కూడా, ఇటువంటి చట్టాలన్నీ కూడా. మహాశిలరా, ఇంకా ఏంటంటే మన ఇంకా బ్యాడ్ ఏంటంటే మన ఎఫ్సిఐ ఎఫ్సిఐలు ఉంటాయి, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా గిడ్డంగులు ఉంటాయి, ఆహార సంస్థ గిడ్డంగులు. అందులో ఇప్పుడు ఉన్నటువంటి గిడ్డంగుల్లో పది కోట్ల టన్నుల ఆహార పదార్థాలను నిల్వ చేసుకునే సామర్థ్యం ఉంది. అయినా దురదృష్టం ఏంటంటే ఈ పది కోట్ల టన్నులు పది లక్షల టన్నులు వృధా అయిపోతున్నాయి సరిగ్గా లేక, పందికొక్కులుగా ఆహారంగా లేకపోతే పాడైపోయి సరైనటువంటి మెయింటెనెన్స్ లేక ఇవన్నీ పోతున్నాయి. దాన్ని మనము బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామా, దాన్ని పూర్తిగా మూసేయడానికి ప్రయత్నం చేస్తారా? ఒకసారి చూడండి. ఇక కోల్డ్ స్టోరేజ్ కానీ ఇవన్నీ కూడా రైతుల వద్ద ఏముంటాయి చెప్పండి? ఎవరి దగ్గర ఉంటాయి? బడా బడా కంపెనీల దగ్గర ఉంటాయి. మరి ఈ నిల్వలు వాళ్ళు చేసుకుంటారా, వీళ్ళు చేసుకుంటారా? ఒకసారి ఆలోచన చేయండి. ఎగ్జాంపుల్ బీహారే, రీసెంట్గా బీహార్లోనే జరిగింది. ఇది బాగుంది, ఎంతైనా నిల్వ చేసుకోవచ్చు, ఇది మంచిదే మనకే అని చెప్పేసి అనుకున్నారు. ఆ తర్వాత నిల్వ చేసుకోవడానికి వీళ్ళ దగ్గర ఏమీ కూడా లేదు. మొత్తం అన్నీ కూడా వాళ్ళకి వాళ్ళ ఇచ్చిన ధరకి, వాళ్ళు తీసుకున్న ధరకి వాళ్ళు అమ్ముకుని, ఎందుకంటే పాడైపోద్ది కదా. ఇప్పటికీ మనం చూస్తున్నాం సరైన ధర రాక.